మన కేరళకు చెందిన Nimisha Priya అనే అమ్మాయి రెండు వేల ఎనిమిదిలో యెమెన్ దేశానికి వెళ్ళింది. సీన్ కట్ చేస్తే ఈ నెల పదహారవ తేదీన యెమెన్ దేశం ఆ అమ్మాయిని ఉరిదీయబోతుంది. అసలు Nimisha Priya రెండు వేల ఎనిమిదిలో యెమెన్ దేశానికి ఎందుకు వెళ్ళింది అండ్ ఆ అమ్మాయిని ఎందుకు ఉరిదీయబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకునే ముందు ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ రోజు మీ ముందుకు తీసుకొస్తాను. టాపిక్లోకి వెళ్తే రెండు వేల ఎనిమిదిలో Nimisha Priya నర్సుగా ఉద్యోగం కోసం యెమెన్ దేశానికి వెళ్ళింది. అయితే కొన్ని సంవత్సరాలు అక్కడ నర్సుగా పనిచేసిన తర్వాత ఆమె సొంతంగా ఆ దేశంలో ఒక క్లినిక్ ని స్టార్ట్ చేయాలనుకుంది. బట్ యెమెన్ దేశ రూల్స్ ప్రకారం ఫారినర్స్ ఎవరు కూడా డైరెక్ట్ గా ఆ దేశంలో బిజినెస్ చేయడానికి వీలుండదు. ఒకవేళ బిజినెస్ చేయాలనుకుంటే స్థానికంగా ఉన్న వ్యక్తుల సహకారంతో వాళ్ళ పేర్ల మీద పార్ట్నర్షిప్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. అయితే Nimisha Priya స్థానికంగా పరిచయమైనటువంటి ఒక అబ్బాయి పేరు మీద పార్ట్నర్షిప్ లో క్లినిక్ ని స్టార్ట్ చేసింది. అంతా బాగానే జరుగుతుందనే టైంలో ఈ అబ్బాయి ఈ అమ్మాయిని వేధించడం, బలవంతంగా పెళ్లి చేసుకోవడం, పాస్పోర్ట్ లాక్కోవడం ఇలా చేస్తూ వచ్చాడనమాట. అయితే Nimisha Priya ఎలాగైనా ఇతని దగ్గర నుండి పాస్పోర్ట్ లాక్కొని ఇండియాకి వచ్చేద్దామనే ప్రయత్నంలో ఇతనికి మత్తుమందుతో కూడిన ఇంజెక్షన్ ఇవ్వడంతో అతని నిద్రలోనే ఎక్కువ డోస్ అయి చనిపోవడం జరిగింది. రెండు వేల పదిహేడులో ఈ కేసు రిజిస్టర్ అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కోర్టు నిమిషప్రియకి ఉరిశిక్షను విధించింది. అయితే ఈ శిక్ష ఈ నెల పదహారవ తేదీన అమలు చేయనున్నారు. అయితే భారత ప్రభుత్వం ఈ శిక్షను ఎలాగైనా రద్దు చేపించే ప్రయత్నంలో ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో.